నా పేరు డాక్టర్ సంధ్య. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకున్న ఒక చిన్న టాపిక్ ఏంటంటే మిస్క్యారేజ్, అబార్షన్స్ అన్నమాట. అది మనకి చాలామంది ఆడవారు ఒక ఫస్ట్ ట్రైమిస్టర్ కానీ లేదంటే ఐదో నెల, ఏడో నెలలో ఈ అబార్షన్స్కి గురవుతూ ఉంటారు. అసలు ఎటువంటి సందర్భాల్లో ఈ మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి? హోమియోపతిలో మనకి పర్టికులర్గా ఈ మిస్క్యారేజెస్ అనేవి ప్రివెంట్ చేయడానికి ఎటువంటి మెడిసిన్స్ ఉన్నాయనేది మనం చూద్దాం. అది అండ్ సాధారణంగా ఒక్కొక్కసారి ఆడవారికి ఏంటంటే గర్భసంచి అనేది పటుత్వం ఉండదు. సో అటువంటి కేసెస్లో ఏంటంటే మనకి అబోర్షన్ అవుతూ ఉంటుంది ఎర్లీ మంత్స్లోనే, మనకి ఒకటో నెల లేకపోతే మూడో నెల అబార్ట్ అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఇటువంటి మనకి ఈ ఎనీమియా కానీ లేకపోతే వీక్నెస్ ఆఫ్ యూట్రస్ కానీ ఏమీ ఉండకుండా ఒక్కొక్కసారి అంటే ఏదైనా ట్రావెలింగ్స్ వల్ల కానీ లేకపోతే సడన్గా షాక్కి గురవుతూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రెగ్నెన్సీ. అలా ఏదైనా హడావిడి పడినప్పుడు అబార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇటువంటి అబార్షన్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. అండ్ లేదంటే ఒక్కొక్కసారికి థైరాయిడ్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో అది కూడా ఏంటంటే అన్కంట్రోల్డ్ థైరాయిడ్స్ అయినా లేకపోతే మనకి డయాబెటీస్ ఉన్నా మనం ట్రేస్ చేయకుండా ఉన్న కండిషన్స్లో కూడా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. బట్ మోస్ట్లీ ఏంటంటే చాలా కాలం పిల్లల గురించి ప్రయత్నిస్తూ ఉంటారు, గర్భం వస్తూ ఉంటుంది కానీ నిలవదు గర్భం. అండ్ ఇటువంటి ఎక్కువ 80% ఆఫ్ కేసెస్ ఏంటంటే మనకి గర్భసంచి అనేది బలహీనంగా ఉండడం వల్ల ఉంటుంది. అండ్ రేర్లీ మనకి ఒక 10 to 20% of cases ఏంటంటే మనకి భార్యాభర్తల మధ్య ఉండే ఒక ఫీటల్ అబ్నార్మాలిటీస్ అనేవి ఒక కొన్ని కేసెస్లో కూడా చూస్తూ ఉంటాం. అది మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల ఉంటూ ఉంటుంది. బట్ ఆడవారికి పర్టికులర్గా ఈ అబోర్షన్స్ అనేవి మనం ఇలా మిస్క్యారేజెస్ అనేవి రాకుండా ఉన్నట్లయితే మీకు ఎలా అనేది హోమియోపతి వాడాలో నేను చెప్తాను. మోస్ట్లీ మనకి ఇట్లా ఒక అబోర్షన్స్ అవుతున్నాయి, ఒక ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది అబార్ట్ అయ్యారు, మరి రెండోసారి ప్రయత్నించారు అబార్ట్ అయ్యింది అనుకుంటే అసలు అలా ఉన్న ఆడవారు ఏంటంటే ఫస్ట్ వేసుకోవాల్సిన మేజర్ డ్రగ్ ఏంటంటే యాపిస్. అది దాన్ని మీరు ఒక 200 పవర్లో తీసుకొని, అంటే మనకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, ఒకసారి అబార్ట్ అయినాక మళ్ళీ hardly 6 to 1 year, 6 months to 1 year తీసుకుంటారు. ఈ టైంలో మీరు ఎపీస్ అనేది కంటిన్యూషన్గా ఒక 3 మంత్స్ వాడుకుంటే 200 పొటెన్సీలో తీసుకొని ప్రతిరోజు 3 మాత్రలు వేసుకుంటే చాలా వరకు మళ్ళీ మిస్క్యారేజెస్ అనేవి జరగకుండా ఉంటాయి. అలాగే ఒకవేళ గర్భసంచి వీక్గా ఉంది, అదే గర్భసంచి వీక్గా ఉండడం, మన పిండం అనేది నిలవట్లేదు అన్నట్లుగా డయాగ్నోజ్ అవుతూ ఉంటే విభృణం అనేది చాలా మంచి డ్రగ్, అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ బ్లడ్ లాస్ వల్ల ఎనీమియా కొంచెం వీక్నెస్, అంటే మనకి వీక్నెస్ అనేది గర్భసంచి కాకుండా శరీరం కూడా చాలా వీక్గా ఉంటూ ఉంటుంది. వీక్ పర్సనాలిటీస్ ఉన్నవారు ప్రెగ్నెన్సీ అనేది వస్తే అబార్ట్ అయిపోతుంటే మాత్రం అలెంట్రీస్ అనే డ్రగ్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇవి మేజర్గా మనకి హెల్ప్ అయ్యే డ్రగ్స్. అండ్ ఎప్పుడైనా మనకి ఈ ట్రావెలింగ్స్లో కానీ అలా ఏదైనా చేసి వచ్చినప్పుడు షార్ట్ బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది, చిన్న షో లాగా కనిపిస్తూ ఉంది ఒక్కొక్కసారి. అలాంటి అప్పుడు ఏంటంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. సో అటువంటి కండిషన్స్లో వాడాల్సిన డ్రగ్ ఏంటంటే ఇపికాక్. ఇమీడియట్గా మీకు ఆ డిశ్చార్జ్ అనేది మీకు సీజ్ చేస్తుంది అండ్ మనకి అబార్ట్ కాకుండా ఎమర్జెన్సీగా మీకు హెల్ప్ చేస్తుంది. అండ్ ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా లైట్గా బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది అండ్ సడన్గా అబార్ట్ అవుతుంది. అటువంటి కేసెస్లో కూడా ఈపికాక్ అనేది 200 పొటెన్సీ మీరు కనుక క్యారీ చేస్తే ఎప్పుడు మీరు వేసుకున్న అబార్షన్ అనేది మీకు జరగదు. త్రూ అవుట్ the period మీరు హ్యాపీగా మనకి బిడ్డను పొందవచ్చు అనమాట. సో ఇవి మేజర్గా ఒక 2 or 3 drugs, అంటే కారణాలు బట్టి మనకి డ్రగ్స్ అనేవి ఉంటాయి. బట్ జనరలైజ్డ్ డ్రగ్స్ మీకు ఏమి మనకి తెలియకపోయినా ఈ డ్రగ్స్ అనేవి మీరు వేసుకున్న చాలా వరకు మీకు ఈ మిస్క్యారేజెస్ అనేవి ప్రివెంట్ అవుతాయి. అండ్ మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా మిస్క్యారేజెస్ అనేవి ఆడవారు ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే బెటర్ ఒకసారి అసలు మనకి జెనెటిక్ టెస్ట్ అనేది కూడా చేయించుకోవాలి. మన వైపు నుంచే కారణం ఉందా లేకపోతే మగవాళ్ళ వైపు నుంచి కూడా కారణం ఉందా అన్నది ఒకసారి గమనించుకోవాలి. అలాగే మంచి ఫుడ్స్, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాము అనుకుంటేనే మంచి foods and folic, iron, B12 and గర్భసంచి మనకి ఎలా ఉంది, ఏదైనా సిస్ట్స్ ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, మనకి ఏదైనా లైనింగ్స్ ఎలా ఉన్నాయా, మన అన్నీ కూడా ఒక్కసారి బెటర్ ఒకసారి స్కాన్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ చేయించుకొని కంప్లీట్గా మనం ఎలా ఉన్నాము, ఏం తీసుకోవాలంటే మీరు ఒక ప్లానింగ్ ఒక 6 months before నుంచి మీరు ప్లాన్ చేసుకుంటూ ఉంటే అండ్ ప్రెగ్నెన్సీ అనేది మిస్క్యారేజెస్లోకి వెళ్లకుండా ఉంటుంది. అలాగే మగవారికి కూడా ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదు అంటే మగవారిని కూడా మనం టెస్టులు అనేవి చేయించుకోవాలి, హార్మోన్ టెస్ట్ చేయించుకోవాలి, అలాగే సెమెన్ అనాలిసిస్ చేయించుకోవాలి. అండ్ ఇంకేదైనా మనకి స్క్రోటల్ అల్ట్రాసౌండ్స్ అనేవి తీయించాలి, ఏదైనా సిస్టులు ఉన్నాయా, స్పర్మ్ క్వాలిటీ ఎలా ఉంది, ఇలా అన్నీ కూడా అసెస్ చేసుకోవాలి. అది మనకి ఒకప్పుడు అంటే ఇటువంటి ఫెసిలిటీస్ అనేవి లేవు. బట్ ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా అడ్వాన్స్డ్గా ఉంది. ఒక చిన్న ల్యాబ్ టెస్ట్ మీకు ఎంతో ఒక మిస్క్యారేజ్ కానీ మీ ఎమోషన్ బ్రేక్ డౌన్ అవ్వకుండా చాలా హెల్ప్ చేస్తాయి. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మంచి ఆహారంతో పాటు టెస్ట్లు, ఫస్ట్ ఈ టెస్టులు చేయించుకొని మనం ప్లాన్ చేసుకుంటే ఒక 6 to 8 months అనేది తీసుకుంటుంది. So in the mean while మీరు కూడా ఏంటంటే ఒక కంఫర్ట్గా ఉంటూ ఉండాలి. ఎప్పుడు కూడా షాకింగ్గా ఉండడం కానీ లేకపోతే డిస్ట్రెస్గా ఉండడం అలా కాకుండా హ్యాపీ అనేది ఉండాలి ప్రెగ్నెన్సీ టైంలో. సో మ్యాక్సిమం మిస్క్యారేజెస్ అనేవి కావు. అండ్ ఎక్కువ ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీలో చాలా మంది ట్రావెలింగ్స్ అని కొంచెం ఒక 3 to 5 months గడిచే వరకు చాలా జాగ్రత్తగా ఉంటూ, అండ్ ఇప్పుడు మన పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏదన్నా బాగాలేదు అనుకుంటే దానికి తగ్గట్టుగా ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్స్ వేసుకుంటూ ఉండి మంచి ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకుంటే ఖచ్చితంగా మనకి ఈ మిస్క్యారేజెస్ అనేవి ప్రివెంట్ అవుతాయి. అలాగే మనకి మేజర్గా హోమియోపతి ఏంటంటే మీకు పర్టికులర్ కాజ్ ఉందనుకోండి ఇంకా మంచి డ్రగ్స్ అనేవి మీకు చెప్పగలం.
అలాగే ఏంటంటే మేజర్ కేసెస్‌లో ఈ మిస్‌క్యారేజెస్‌కి ఏంటంటే జెనెటిక్ కాజ్ ఉంటూ ఉంటుంది. సో, అది తప్ప మనకి మిగతా అన్ని కేసెస్ కూడా హ్యాపీగా ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్స్ తోటి మీరు క్యూర్ చేసుకోవచ్చు. Thank.